ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజా తెలగ సంఘం బలిజా చేయుత ఫౌండేషన్ ఆధ్వర్యంలో లక్ష్మమ్మకు ఆర్థిక సహాయమును ఆ సంఘం నాయకులు అందించారు పేదలకు పలు రకాలైన సేవా కార్యక్రమాలను అందించేందుకే ఈ సంఘం ఏర్పడిందని ప్రధాన కార్యదర్శి గుండు మనోజ్ కుమార్ అన్నారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మణి గౌరవ అధ్యక్షులు గారి గోపాల్ వైస్ ప్రెసిడెంట్ బాలసుబ్రహ్మణ్యం కార్యవర్గ సభ్యులు సుబ్బారావు అడపాల రాము రమేష్ వసంత్ శివాతో పాటు పలువురు ఉన్నారు పట్టణంలో ఉన్నటువంటి కాపు సోదరులందరికీ శుభ సాయంత్రం ఈరోజు శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం వెంకటగిరి అలాగే శ్రీకృష్ణదేవరాయ బలిజ చేయుత ఫౌండేషన్ ద్వారా అంటే రెండు సంస్థలు ఇక్కడ మమేకమయ్యాయి బలి చేయుత ఫౌండేషన్ ప్లస్ శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం సంయుక్తంగా పదిహేను వేల రూపాయలు శంకరయ్య గారి భార్యకి క్యాన్సర్ తోటి ఆమె బాధపడుతుంది నోటి క్యాన్సర్ తోటి డీబీఆర్ హాస్పిటల్ నందు ఆమె చికిత్స పొందుతుంది ఆమెకి ఆర్థిక సాయం రోజు పదిహేను వేల రూపాయలు మా సంస్థ తరఫున నుంచి అందజేశాము దీన్ని మేము ఎంతో బాధ్యతగా భావిస్తున్నాము విద్య వైద్యం ఉపాధి వివాహం చావు సంఘంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికైతే అవసరం ఉందో ఎక్కడైతే మా ఆవశ్యకత ధన సాయం కావాలనుకుంటామో అక్కడ తప్పకుండా శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజా తిలగ సంఘం వాళ్ళందరికీ కూడా చేయూతిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో తేజవ్య తేజమానంగా ఈ శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తిలక సంఘాన్ని మా అధ్యక్షులు తమటం మణి గారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా కార్యవర్గమైన అమూల్యమైన సభ్యులు గౌరవ సభ్యులు లక్కాకు సుబ్బారావు గారు డాక్టర్ రమేష్ గారు మా సోదరుడు బకీర్ గారు గోపాల్ గారు డాక్టర్ గోపాల్ గారు అడపాల్ రామన్న అలాగే ఏంటంటే మా డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం అలాగే మా అన్న కులదీపన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మెంబర్స్ తక్కువ ఎక్కడైనా సరే వెంకటగిరి నలుమూలల కాపు సోదరులకు ఎటువంటి ఆపదన్నా అన్న అంటే మేము ఉన్నామనే ధైర్యంతో ముందుకు వచ్చి వాళ్ళకి సాయం చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను తోలిబిడ్డ సంస్థ శకయ్య గారు వారు భార్య వారికి హెల్త్ ప్రాబ్లం కారణంగా గతంలో మా యొక్క కాపు సంఘానికి వాళ్ళు తెలియజేయడం వల్ల మా సంఘంలో సభ్యులందరూ కూడా మా సంఘ సభ్యులతో అందరితో కూడా దాన్ని చర్చించి వాళ్ళకి ఏదో విధంగా ఆర్థిక సహాయం చేయాలని ఒక సుఖం ఈ ఈరోజు వచ్చేవారంటే మా సంఘం తరఫున అందరూ కూడా పదహైదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయాలి భవిష్యత్తులో కూడా ఎలాంటి ఒక మా యొక్క కాపు సంఘం వాళ్ళకి కానీ కాపు తెలంగా పనిచే ఎవరికైనా సరే ఆర్థిక ఇది ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మా మా యొక్క కంపెనీ కనుక తెలియజేసినట్టయితే ఆర్థికంగా మేము భవిష్యత్తులో చేస్తాం అదేవిధంగా మా కాపు సోదరులందరూ కూడా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అందరూ కూడా ఈ దీని సహకారం అందించాల్సి అని ప్రార్థిస్తున్నాం జై